హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా విడుదల చేయాల్సిన సామాజిక పెన్షన్ల గురించి మరియు కొత్తగా ఎవరైతే సామాజిక పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి గురించి అండి. అంటే ఆంధ్రప్రదేశ్లో 2023 అక్టోబర్ తర్వాత కొత్తగా సామాజిక పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయలేదండి. చాలామంది 2023 అక్టోబర్ తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు వరకు గ్రామ లేదా వార్డు సచివాలయాలలో అప్లై అయితే చేశారు. వాళ్ళందరికీ ఇంతవరకు పెన్షన్ అయితే శాంక్షన్ అవ్వలేదు. మరి వాళ్ళందరూ వాళ్ళు అప్లై చేసిన పెన్షన్ స్టేటస్ గురించి తెలుసుకోవటం ఎలా అనేది వివరంగా వీడియో ద్వారా తెలియజేస్తానండి. మరియు కొత్తగా పెన్షన్కి అప్లై చేయాలి అనుకునే వాళ్ళు ఏ విధంగా అప్లై చేయాలి, మరి డాక్యుమెంట్స్ ఏమేం రెడీ చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మనలో ఎంతోమంది సామాజిక పెన్షన్స్ కోసం ఎదురు చూస్తుంటారు. వాళ్ళలో కొంతమందికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. దీనికి సంబంధించి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను. దాంతోపాటు నాకు కూడా మీరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే కొంత సపోర్ట్ చేసి మోటివేషన్గా ఉన్నట్టుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గతంలో 2023 అక్టోబర్లో సామాజిక పెన్షన్లు అంటే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, దివ్యాంగ పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్, మత్స్యకారుల పెన్షన్, డప్పు కళాకారుల పెన్షన్, చర్మకారుల పెన్షన్, ఇలా ఇంకొన్ని రకాల పెన్షన్స్ అయితే శాంక్షన్ చేయడం జరిగిందండి. ఆ తర్వాత చాలామంది ఈ పెన్షన్లకు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు వరకు అయితే అప్లై చేశారు. ఎలక్షన్స్ తర్వాత పెన్షన్లు అప్లై చేయడానికి ప్రస్తుతం గ్రామ లేదా వార్డు సచివాలయాల వారికి ప్రస్తుతం ఆప్షన్ అయితే ఇవ్వలేదండి. ఎవరైతే పెన్షన్లు ఎలక్షన్ కోడ్ ముందు వరకు అప్లై చేశారో వాళ్ళలో చాలామందికి వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళ యొక్క పెన్షన్ స్టేటస్ అప్రూవ్డ్ అనేది అయితే ఉందండి. మనకు పెన్షన్ డబ్బులు రావాలంటే ఆ పెన్షన్ యొక్క స్టేటస్ అప్రూవ్డ్ నుండి శాంక్షన్కి మారాలండి. అప్పుడే మనకు ఆ పెన్షన్ డబ్బులు వస్తాయి. మరి ఆ శాంక్షన్ చేయటం అనేది పూర్తిగా గవర్నమెంట్ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుందండి. సో ఎవరైతే ఎలక్షన్ కోడ్ ముందు వరకు పెన్షన్ అప్లై చేసి ఉంటారో వాళ్ళు వాళ్ళ పెన్షన్ స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలియజేస్తానండి. సో జాగ్రత్తగా గమనించండి. బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్లో VSWS online అని టైప్ చేసి సెర్చ్ చేయండి.
ఇక్కడొచ్చిన ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఎంటర్ your Aadhaar అనే చోట ఎవరైతే పెన్షన్కి ఎలక్షన్ కోడ్ ముందు వరకు అప్లై చేశారో వాళ్ళ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి సెర్చ్ చేయాలండి. అలా ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేసి సెర్చ్ చేసిన తర్వాత క్యాప్చా వెరిఫికేషన్ చేయమంటుందండి. అక్కడ క్యాప్చా కోడ్ ఇచ్చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఎవరైతే పెన్షన్ కోసం ఎలక్షన్ కోడ్ ముందు వరకు అప్లై చేశారో వాళ్ళ వివరాలు ఇక్కడ డిస్ప్లే చేయబడతాయండి. అక్కడ వారి పేరు మరియు వారి ఆధార్ నెంబర్పై ఇంతవరకు ఏ ఏ సర్టిఫికేట్స్ని అప్లై చేశారు, వాటి స్టేటస్ ఏంటి, అప్రూవ్డా రిజెక్టా అనే వివరాలు అక్కడ ఉంటాయండి. పెన్షన్కి సంబంధించి ఎలక్షన్ కోడ్ ముందు వరకు ఎవరైతే అప్లై చేసి ఉంటారో వాళ్ళ పెన్షన్ యొక్క స్టేటస్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అప్రూవ్డ్ అని అయితే ఉంటుందండి. ఒకవేళ ఆ పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్ రిజెక్ట్ చేయబడి ఉంటే రిజెక్ట్ అని అక్కడ ఉంటుందండి. ఆ రిజెక్ట్కి సంబంధించిన కారణాలు కూడా అక్కడ సచివాలయంలో అడిగితే వాళ్ళు వివరంగా చెప్తారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అక్కడ పెన్షన్ స్టేటస్ అప్రూవ్డ్ అని ఉంటే అదే ఫైనలైజ్ చేసి పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. సో ఈ పెన్షన్ స్టేటస్ అనేది అప్రూవ్డ్లో ఉందా రిజెక్టెడ్లో ఉందా అనేది జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఎవరైతే ఇప్పుడు కొత్తగా సామాజిక పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ప్రస్తుతం అప్లై చేయడానికైతే ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ పెన్షన్ కేటగిరీకి సంబంధించి కొన్ని బేసిక్ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవటం బెటర్ అండి. ఎందుకంటే పెన్షన్ అప్లై చేయడానికి ఆప్షన్ ఇవ్వగానే అప్పటికప్పుడు మనం కొన్ని బేసిక్ డాక్యుమెంట్స్ కోసం వెతకకుండా ఫాస్ట్గా అప్లై చేయడానికి వీలుంటుందండి. అందుకే మరి ఏ ఏ బేసిక్ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయానికి వస్తే గత ప్రభుత్వంలో ఈ వృద్ధాప్య, వితంతు, చేనేత, వికలాంగ, డప్పు కళాకారులు, చర్మకారులు, మత్స్యకారులు ఇలా రకరకాల పెన్షన్లు అప్లై చేశారో వాళ్ళందరికీ వాళ్ళ Aadhaar card, ration card, income certificate, caste certificate, Aadhaar update history document, వాటితో పాటు వితంతు పెన్షన్ అయితే భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, వికలాంగ పెన్షన్ అయితే సదరం సర్టిఫికేట్, ఒంటరి మహిళ పెన్షన్ అయితే కోర్టు వారు మంజూరు చేసిన విడాకుల డాక్యుమెంట్స్. ఇక మిగతా వృత్తులకు సంబంధించిన పెన్షన్లు అయితే ఆ సంబంధిత వృత్తులకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ లబ్ధిదారుడు పలానా వృత్తి చేస్తున్నారు అని సర్టిఫికేట్ అయితే ఇస్తారండి. ఈ విధంగా ఆ డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేసి పెన్షన్ అప్లై చేయటం జరిగింది.
ఇప్పుడు కూడా కొత్తగా పెన్షన్లు అప్లై చేయడానికి సేమ్ అదే ప్రాసెస్ ఉంటుందని తెలుస్తుందండి. దీనిలో ఏవైనా చిన్న చిన్న మార్పులు కూడా ప్రభుత్వం వారు చేయొచ్చండి. సో అది జాగ్రత్తగా గమనించండి. సో అదండి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లకు సంబంధించిన ప్రస్తుత ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.